పండగ ఈరోజు.
నమస్కారం.
పంతులు గారు రమ్మని.
సైడ్ సైడ్ ఉండండి.
ఏవ ప్రజా రుద్రాన్ నిరవదయతే ఏకమతిరిక్తమాన ఏవ ప్రజా రుద్రా ఏకమతిరిక్తం దిలిష్యమాన ఏవ ప్రజా రుద్రాన్ ఏకదైవ రుద్రం నిరవదయతే
గురు
రుద్రం కుర్యాత్
వాళ్ళు వచ్చారు సంతోషం, అదే మళ్ళీ ఫోటోలు కావాలి.
రండి బాబు, ఇలా రండి. చెప్తారండి, ఎవరైనా చెప్తారండి. ఈయన చింతామణి అదృశ్యం అయితే అస్తు. అయం ముహూర్తస్సు ముహూర్తస్తు. ఇప్పుడే కుంభాభిషేకం అయింది, ముహూర్తాభిషేకం చేసాం. ఆయన జాగ్రత్త అభిషేకం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్ని పరిహారాలు పోగొట్టేవాడు.
మేడం గారు కరెక్ట్గా
ఇవాళ పదహారు రోజులు అయింది ప్రతిష్ఠ పదహారు రోజులు. ముఖం మమ ముఖగోషో దిగ్ముఖగం గురు ముందుకు
పర్లేదు పర్లేదు.
చేపెట్టుకోండి, చేపెట్టుకోండి.
దామ్మా చిన్నమ్మాయి. బాక్స్ బాక్స్
స్థానిక ఆరో డివిజన్లో మరి ఇక్కడ ఈ డివిజన్లో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మాకాల రమేష్ గారి ఆధ్వర్యంలో మరి వినాయకుడు వినాయకుడు వారి విగ్రహం, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేను రోజుల క్రితం గౌరవ శాసనసభ్యులు చంటి గారి చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మరి ఈ రోజున పదహారు రోజుల పండగ స్థానికంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ ఆలయ కమిటీ కార్యకర్తలు, అట్లాగే ఏ డివిజన్ పెద్దలు, కార్యకర్తలు అందరి సమక్షంలో మరి పదహారు రోజుల పండగ కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఎటువంటి విఘ్నాలు ఉండకుండా తొలగిపోవాలని చెప్పేసి మరి వినాయకుడి వారి విగ్రహం, అట్లాగే ప్రతి కార్యం కూడా విజయవంతంగా జరగాలని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరి ఎప్పటి నుంచో ఇక్కడ విగ్రహం అట్లాగే పుట్ట ఉండడం జరిగింది. దాని స్థానంలోనే ఈ రోజున చిన్న నిర్మాణంలాగా ఏర్పాటు చేసుకొని ఇక్కడ స్థానికంగా ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆ పుట్టకి పూజలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మరి ఈ రోజున ఆలయ నిర్మాణాలు చేసుకొని వాళ్ళందరూ పూజలు చేసుకోవడానికి సౌకర్యంగా మరి నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ వినాయకులు వారు అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లని చూపు ఆశీస్సులు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరిపైన, నగర ప్రజలందరిపైన ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమానికి గౌరవ మేయర్ గారిని, గౌరవ కార్పొరేటర్లని మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి సత్కరించి ఈ పూజా కార్యక్రమంలో మేము పాల్గొనేందుకు ఆ స్వామివారి సేవలు మేము అందుకునే విధంగా చేసినటువంటి ఈ స్థానిక నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.